చాలా బాగుంది, ఎక్స్ట్రా గరం గరం సూపర్. ఇలాంటి అందరికీ ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన government thanks.
Director, choreographer Amma Rajasekhar Anna canteen ఫుడ్ను taste చేశారు. తన కుమారుడు రాగిణీరాజ్ హీరోగా తల అనే సినిమా తీసిన అమ్మ రాజశేఖర్ ఆ సినిమా ప్రమోషన్స్ కోసం విశాఖపట్నం వెళ్లారు. అక్కడ రామాటాకీస్ సర్కిల్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లోకి వెళ్లి భోజనం చేశారు. అమ్మ రాజశేఖర్తో పాటు ఆయన కుమారుడు రాగిణీరాజ్, కమెడియన్ ముక్కు అవినాష్ ఉన్నారు. 5 రూపాయలకే ఇంత క్వాలిటీ భోజనం పెట్టడం చాలా బాగుందన్న అమ్మ రాజశేఖర్ ఆంధ్ర భోజనం తినాలని ఎప్పటి నుంచో చూస్తున్నానని, 5 రూపాయలకే ఇంత క్వాలిటీ భోజనం దొరకడం అంటే ఆంధ్ర ప్రజలు అదృష్టవంతులని అక్కడి స్టాఫ్ను అభినందించారు.
దగ్గర తింటున్నా, లోపల వస్తున్నా,
వీళ్ళు వడ్డించే విధానం మీకు ఎలా ఉంది?
ఎక్స్ట్రానే ఉంది.
బాగుందండి ఫుడ్?
ఫుడ్ ఎలా ఉంది? నేను టీవీలో చూస్తుంటాను, వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా ఆంధ్ర అయినా తినాలని ఆశ ఉంది.
ఫుడ్ బాగుంది. Okay sir,
అది ఈరోజు సంతోషమైంది. మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారంటే అందరూ మదర్ అమ్మ ఇస్తున్నారు ఫుడ్, ఇంటి ఫుడ్ ఎలా మన ఇంత తక్కువలో ఇస్తున్నారు.
thank you.
గ్రేట్ అండి, ఇది ఎవరు లక్కీయెస్ట్. మేము అన్ని దేంట్లో క్లారిటీ, రైస్ గరం గరం. నాకు తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు. చాలా బాగుంది. అంతే కదా? తమ పిల్లలకి ఇచ్చినలా ఇస్తున్నారు food. Very good, super, fantastic. అబ్బా నా డ్రీమ్ అయిపోయింది అన్నమాట. ఓకే
Okay sir.
అబ్బా, మ్యారేజ్ ఫుడ్ తిన్నాలా తిన్నా, చాలా బాగుంది. యాక్చువల్లీ నాకు చాలా ఇష్టం, టీవీలో చూస్తుంటాను అన్న ఫుడ్ బాగుంటుందని. ఇప్పుడు ఎలా అంటే తల టీమ్ ప్రమోషన్ కోసం వచ్చాం. తిరుపతి నుంచి గుంటూరులో, తర్వాత రాజమండ్రి, తర్వాత కాకినాడ, తర్వాత వైజాగ్. సో అప్పుడు అవినాష్ ఆకలేసని చెప్పాడు. ఏ మంచి ఫుడ్ తీసిస్తా, 5 స్టార్ హోటల్ ఫుడ్ తీసిస్తాను తీసుకొచ్చాను. ఆ నమ్మకంతో తీశాడు, నమ్మకంతో తిన్నాడు. చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాలే ఉంది. ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన ఈ గవర్నమెంట్ thanks చెప్తున్నాం ఎప్పుడూ. ఎందుకంటే మేమన్నీ కష్టపడి వచ్చిన వాళ్ళు, మాకు ఇలాంటి ఫుడ్డే మాకు. బట్ ఫుడ్ మాస్ లేదు, క్లాస్ చాలా బాగుంది. Thanks. ఈరోజు నాకు టీవీలో చూస్తూనే ఉంటాను, తినాలి తినాలని. ఈరోజు నా తల టీం వల్ల ఇది జరిగింది. చాలా హ్యాపీ, thank you.
So అందరి మధ్య భోంచేయడం ఎలా ఫీల్ అవుతుంది? పడిపోలే మైక్.
ఏడుపు వస్తుంది చూడండి, ఏడుపు వస్తుంది అందరు. గరం వాటర్ నాకు ఎప్పుడూ రైస్లో గరం ఉండాలి, సాంబార్ ఉండాలి. సో ఇలాంటి తిని అలవాటు. ఇట్లా అందరి ముందు ఈ మాస్ ఆడియన్స్, నేను మాసే, నా మాస్టర్ వచ్చిన వాడే. ఆ పీపుల్తో మనం తిన్నప్పుడు అది ఒక ఆనందం వచ్చింది. అది సూపర్ సూపర్. అదే లైఫ్లో మర్చిపోయిన తల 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 తల.